హాయ్ అండి, నమస్తే. Welcome to Durga Krishna kitchen.
anapakaya అంటే పెద్దగా ఎవరికి ఇష్టం ఉండదు కదండి. ఒకసారి ఇలాగా ఆనపకాయతో roti pachadi చెయ్యండి, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ పచ్చడి వేసుకుని లైట్గా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని తింటే అన్నం అంతా ఈ పచ్చడితోనే తినేస్తాము, అంత బాగుంటుంది స్పైసీగా. ఇది anapakaya pachadi అని చెప్పకుండా పెట్టేయండి, వాళ్ళు అస్సలు కనుక్కోలేరు, అంత బాగుంటుంది టేస్ట్. ఈ పచ్చడి సాంబార్లోకైనా టిఫిన్స్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ప్రిపరేషన్ టైం కూడా ఒక పావు గంటలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, పెద్దగా టైం కూడా ఎక్కువ తీసుకోదు. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో అనేది మరికొంతమందికి రికమెండ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కనుక క్లిక్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషను మీకు వస్తుందండి. ఇంకా లేట్ చేయకుండా ఎంతో టేస్టీగా ఉండే anapakaya roti pachadi తయారీ విధానం ఎలాగో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి హీట్ అయిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. పచ్చిమిర్చి అనేది ఎక్కువ యాడ్ చేసుకోవాలండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ, అందుకు 3 వరకు యాడ్ చేశాను. ఆయిల్ కూడా ఒక 2 to 3 spoons వరకు అయితే సరిపోతుందండి, ఎక్కువ అవసరం లేదు. వీటిని కొంచెం మంచిగా ఫ్రై చేసుకోవాలి, వీడియోలో చూపిస్తున్న కలర్ వచ్చేంత వరకు. తర్వాత కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. అలానే హాఫ్ టీ స్పూన్కి కొంచెం ఎక్కువలో జీలకర్ర కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. జీలకర్ర బాగా వేగిన తర్వాత దానిలోకి కట్ చేసి పెట్టుకున్న anapakaya ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. anapakaya ముక్కలు మరీ చిన్నగా కాదు, అలానే మరీ పెద్దగా కాదు, మీడియంగా ఉంటే సరిపోతుంది. తర్వాత పావు టీ స్పూన్ వరకు పసుపు, అలానే టేస్ట్కి తగ్గట్టుగా కొంచెం ఉప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఉప్పు యాడ్ చేయడం వల్ల anapakaya అనేది మనకి త్వరగా మగ్గిపోతుందండి. ఇది కొంచెం వాటర్ కంటెంట్ కదా, ఇది వేగడానికి చిన్నగా టైం తీసుకుంటుంది అంతే. ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలండి. చూసారు కదా, ఈ వాటర్ అంతా మగ్గిపోవాలి. ఇలా వాటర్ లైట్గా ఉన్నప్పుడు దానిలోకి కట్ చేసి పెట్టుకున్న టమోటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. మీడియం సైజు టమోటా ఇక్కడ ఒకటే తీసుకున్నానండి. మరీ ఎక్కువ వేస్తే అది కొంచెం టమాటా అనేది anapakaya ఫ్లేవర్ని డామినేట్ చేసేస్తుంది కాబట్టి ఒకటైతే సరిపోతుంది. anapakaya ముక్కలు కూడా 2 కప్పులండి. తర్వాత లైట్గా చింతపండుని వేసుకోవాలి, అంటే చిన్న నిమ్మకాయలో సగం అన్నమాట. ఎక్కువ యాడ్ చేయకూడదండి, పెద్దగా పులుపు ఎక్కువ ఉన్నా కూడా పెద్ద టేస్ట్ అనిపించదు. జస్ట్ మనకి లైట్గా పులుపు తగిలితే సరిపోతుందండి, టేస్ట్ అప్పుడే బాగుంటుంది. తర్వాత ఒక చిటికెడు ఉప్పుని ఇలా టొమాటో ముక్కల మీద యాడ్ చేసుకోండి, ఎక్కువ యాడ్ చేయకండి, ఆల్రెడీ ఆనపకాయలో వేస్తాం కాబట్టి.
టొమాటో ముక్కల మీద ఉప్పు యాడ్ చేయడం వల్ల టమోటా ముక్క అనేది త్వరగా మగ్గిపోతుందండి. టైం కూడా చాలా సేవ్ అవుతుంది. జస్ట్ టొమాటో ముక్కల్నే ఉప్పు వేసి కలుపుకుని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు వదిలేయాలండి. 2 నిమిషాల తర్వాత చెక్ చేస్తున్నానండి. చూడండి, టొమాటో ముక్క అనేది మనకి కలర్ చేంజ్ అయిపోయింది. అలానే చూసారు కదా, ఇలా కలుపుతుంటే చాలా ఈజీగా స్మూత్ అయిపోతుంది. ఒకసారి టొమాటో ముక్కలు ఏమీ లేకుండా ఇలా మధ్యలో బాగా కలుపుకున్న తర్వాత ఒకసారి మొత్తం anapakaya ముక్కలు టొమాటో ముక్కలను కూడా బాగా కలిపేసుకుని ఇంకా లైట్గా వాటర్ ఉండింది కదండి, ఆ వాటర్ కూడా అయిపోయేంత వరకు మగ్గించుకుంటే సరిపోతుంది. స్టవ్లో టు మీడియంకి చేంజ్ చేసుకుంటూ చూసారు కదా, ఆ వాటర్ కూడా అయిపోవాలి. ఇలా కొంచెం బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇది బాగా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుని దానిలోకి ఒక 5 నుంచి 6 వరకు వెల్లుల్లిపాయని వేసుకోవాలండి. ఇలాంటి రోటీ పచ్చళ్ళలో ఫ్రై చేసి వేసుకోవడం కంటే అలానే తాలింపులో కంటే ఇలా మిక్సీ జార్లో పచ్చి వెల్లుల్లి వేస్తే ఫ్లేవర్ అనేది చాలా చాలా బాగుంటుందండి. ఆ వెల్లుల్లిని కూడా అటు ఇటుగా దంచి వేసుకోవాలి. ఎందుకంటే ఈ చట్నీ మనం కొంచెం బరకగా చేస్తాము. మీరు దంచకుండా వేసేస్తే కొన్ని కొన్ని ముక్కలు పెద్దగా ఉండిపోతాయి, వెల్లుల్లి బాగుండదు. కాబట్టి కొంచెం బరకగా దంచి వెల్లుల్లిపాయను వేసుకుని పచ్చడిని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా బరకగా బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడికి తాలింపు వేసుకుందాం. స్టవ్ మీద గిన్నె పెట్టి హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకుని దానిలోకి హాఫ్ టీ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు, పావు టీ స్పూన్ వరకు మినపప్పు వేసుకుని అది కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత దానిలోకి పావు టీ స్పూన్ వరకు జీలకర్ర, అలానే పావు టీ స్పూన్లో సగం ఆవాలు, ఒక 2 ఎండుమిర్చిని కూడా కట్ చేసి వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకును కూడా వేసుకుని తాలింపు బాగా వేగిన తర్వాత చట్నీలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవడమే. అంతేనండి, రెడీ అయిపోయింది ఎంతో టేస్టీగా ఉండే anapakaya roti pachadi. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందండి ఈ పచ్చడి అనేది. అంతేనండి ఇంకా ఈ వీడియో. మరి మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఛానల్ని వ్యూ చేసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గనక క్లిక్ చేసినట్లయితే నా వీడియోస్ని మీరు రెగ్యులర్గా ఫాలో అవ్వచ్చు.